Words, ma'am.
Thank you అమ్మ, and all the best.
Next.
నమస్తే మ్యామ్, నా పేరు ఎం నైనా. నేను కుప్పం నుండి వచ్చాను. ద్రవిడియన్ యూనివర్సిటీలో బీకామ్ ఫిఫ్త్ సెమిస్టర్ చదువుతున్నాను. నేను అడగాలి అనుకుంటున్న ప్రశ్న, గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులు, ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించాలనుకుంటే వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి మేడం?
నేను ఇప్పుడే మీకు చెప్పిందమ్మా, there is no caste, creed, colour, nothing. It is just మనం ఏమన్నా అవని, which ever caste it is, అది విలేజ్ నుంచి కానీ సిటీ నుంచి కానీ మీరు ఏ స్టూడెంట్ అయినా కూడా మీ ఫోకస్ అలా చదువు మీద ఉండాలి. ఇప్పుడే మీ అందరికీ I I have spoken about cell phones, the social media, the distractions మనందరికీ ఉంటాయి. బట్ అది ఎంతవరకు అంతవరకే ఉపయోగించుకోవాలి, not beyond a point. అది గ్రామీణ ప్రాంతాలు కానీ even in the city, it is all focus. And I don't believe in casteism. అందరం ఒకటే. So all of us have to be focused to achieve what we want to do. మనం ఏది అచీవ్ చేయాలనుకుంటే దాని మీద దృష్టి పెడితే తప్పకుండా మనం డిస్ట్రాక్ట్ అవ్వకుండా అది మన మైండ్లో పెట్టుకుని దానికోసం మనం వే ఫార్వర్డ్గా మనం పని చేయాలి. అది నేను మీకు ఇచ్చే యా, thank you అమ్మ.
Okay ma'am, thank you ma'am.
అంత గర్ల్స్ నుంచి వస్తుంది, the boys are sitting and you guys are very over confident, I think.
ఎవరు బా?
Thank you for giving this opportunity, ma'am. Myself B B Karthik from second year M B A. నేను మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా మ్యామ్. ఇంతకుముందు అయితే కుప్పంలో వచ్చేసి ద్రవిడియన్ యూనివర్సిటీ క్యాంప్ హౌస్ అని ఉండేది మ్యామ్. సో కొన్ని ఇయర్స్ నుంచే క్యాంప్ హౌస్ అనేది గవర్నమెంట్ అలాట్ చేసుకుంది. ఇప్పుడు వస్తున్న విద్యార్థులు అండ్ నాన్ టీచింగ్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది మ్యామ్. ఇంతకుముందు వెహికల్స్ అయితే ఇప్పుడు పార్కింగ్ చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే మనకంటూ ఒక క్యాంప్ హౌస్ ఉంది కాబట్టి సో అక్కడ వెళ్ళేసి మనం బైక్స్ పెట్టేసి వచ్చేవాళ్ళం. సో ఒక ఒక చిన్న రిక్వెస్ట్ మేము చేస్తున్నాం, అలాట్మెంట్ చేయాలని. అలాగే మళ్ళీ పేరెంట్స్ వచ్చేటప్పుడు అయితే ముందు వాళ్ళకి ఫెసిలిటీస్ ఉండేవి, మేము అక్కడనే అరేంజ్ అంది స్లీపింగ్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు సో అలా లేకుండా పోయింది. ఆ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు ఈ దృష్టికి తీసుకొచ్చాం మేము. తప్పకుండా మీరు చూస్తారని ఆలోచిస్తాం.
లేదు, తప్పకుండా అమ్మా. మనం ఎక్కడున్నా కూడా let it be university, let it be. ఇప్పుడు మేము హెరిటేజ్ కంపెనీ అనేది ఉంటుంది మాకు. We have.